హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పటికీ అంటే ఈ రోజుకి గొంతు అయితే కాస్త సరైందనమాట. మొన్నటి వరకు అయితే అస్సలు బాగాలేదు, వాయిస్ కూడా అసలు వచ్చేది కాదనమాట. స్కూల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఇప్పటికీ క్లియర్ అయింది. మార్నింగ్ వేడి నీళ్ళు తాగడము, ఎక్కువ కాస్త హాట్ హాట్గా ఉన్నప్పుడే తాగడం, దానివల్ల ఇప్పుడు గొంతు అయితే బాగుందనమాట. ఇది యాక్చువల్గా సండే వ్లాగ్, ఇప్పటికి పోస్ట్ చేశాను చూడండి. వాయిస్ అస్సలు రాలేదు కదా, అందుకనే ఎడిటింగ్ చేసి అంతా ఉంచుకున్నాను కానీ వాయిస్ అవ్వలేదు. అందుకని ఇంక ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ అయితే లేచి ముందు వాకలు తుడిచేసి కల్లాపైతే వేసేసాను. మా ఇంటి గల ఓనర్ దిగి ముగ్గు పెట్టుకుంటారనమాట. అసలు యాక్చువల్గా ఇది ఎప్పుడు నైట్ వేసేస్తున్నాను, మార్నింగ్ కొంచెం లేట్ అయిపోతుంది కదా స్కూల్కి అది వెళ్ళే హడావుడిలో అది ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను అనమాట. మళ్ళీ మా ఓనర్ గారు పిలిచి మరీ చెప్తున్నారు, అలా చెప్పించుకోకూడదు కదా, అందుకని నైట్ వేసేస్తున్నాను. అయితే ఈరోజు సండే కదా, మార్నింగ్ వేద్దాంలే అని చెప్పేసి సాటర్డే నైట్ బద్దకిచ్చాను అనమాట. ఆ బద్దకించడం ఎలాగంటే వంటింట్లో సామాన్లు కూడా తోమలే, సామాన్లు అలాగే ఉన్నాయి, ఇంకా బట్టలు అలాగే ఉండిపోయాయి మడత పెట్టాల్సినవి. తర్వాత బయట ఏమో కల్లాపు చేయలేదు, ఇంకేం చేయలేదు, ఇంకా బద్ధకం వచ్చింది ఎందుకో, ఇంకా సండే కదా చేద్దాంలే అని వదిలేశాను. అందుకని ఇంక మార్నింగ్ లేచి ఫస్ట్ వాకలు అయితే తుడిచేసి కల్లాపేస్తాను అనమాట. ఇంకా మా ఓనర్ గారు దిగి ముగ్గు పెట్టుకుంటారు. తర్వాత ఇంక వంటింట్లోకి వచ్చి పిల్లలైతే ఇంకా అలా పడుకుని ఉన్నారు. సండే కదా అని లేపలేదు. యాక్చువల్గా అయితే ఆదర్శని మార్నింగ్ టైం లేపి చదివిస్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి చదివిస్తేనే కదా తను మళ్ళీ సిక్స్త్ నుంచి తనకి ఇంకా అలవాటు అవుద్ది కాబట్టి ఇంక తనంతట తను లేచి చక్కగా చదువుకుంటాడు. ఏదైనా సరే పిల్లల్ని ఎప్పుడైనా సరే చిన్నప్పుడే మనం ఎలా అలవాటు చేస్తే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు అలాగే వెళ్ళిపోతారనమాట స్టడీస్లో. సో అందుకని ఇప్పుడు తనను బాగా అయితే చదివిస్తున్నాను మార్నింగ్ టైం అది కూడా లేపి. ఇంకా చూడండి నైట్ ఎంత రైస్ మిగిలిపోయిందంటే, మా ఆయనకి చాలా స్టైల్ వచ్చేసింది ఈ మధ్యన. ఏంటంటే ఎప్పుడైనా పప్పు వండినప్పుడు, క్యారెట్ ఫ్రై చేసినప్పుడు, ఇలాంటప్పుడు అన్నం తినట్లేదు నైట్ టైం. చూడండి రైస్ అంతా అలాగే ఉండిపోయింది నైట్ టైం. ఇది పడేయలేను, అలాగని మార్నింగ్ మార్నింగే పెరిగేసుకుని తినడం కూడా కష్టమే కదా మార్నింగే. అందుకని ఏం చేశానంటే ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే నిమ్మకాయలు, ఒక టమాటా, కరివేపాకు, తర్వాత అల్లం, అంటే పులిహోరకి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అంతే, ఇంకేం ఆలోచించకుండా ఇంకా రైస్ అయితే పులిహోర తాలింపు పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు నిమ్మకాయలు పిండే ముందు ఇలాగ కాస్త నలుపుతాను అనమాట. అలా నలపడం వల్ల ఏమవుతుందంటే జ్యూస్ మనకి ఇబ్బంది లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను. ఇది ఎక్కడ చూసానంటే మా డాడీ చేసేవారు అనమాట. ఎప్పుడైనా మా డాడీ పులిహోర బాగా కలిపేవారు, అలాంటప్పుడు ఇలా చేసేవారు అనమాట. అప్పటి నుంచి నేను కూడా అలాగే చేస్తున్నాను. ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ టిఫిన్ చేసేసి ఇంక లంచ్ అయితే ప్రిపేర్ చేయట్లేదు అనమాట. చర్చ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేద్దాంలే, వేడివేడిగా తిందాం, ఎలాగో ఖాళీ కదా ఇంట్లోనే ఉంటాను కదా అని చెప్పి ఇంకా ఇప్పుడు పులిహోర ఒకటి తాలింపు పెట్టేసి వేడి నీళ్ళు ఒక పక్కన కాసేసి తాగడానికి, పాలు ఉంటే పాలు కూడా వేడి చేసేసి తోడు పెట్టేస్తున్నాను అనమాట. ఇంక పులిహోర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. నిమ్మకాయ ఒకటేమో కదా ఇంక ఫాస్ట్గా అయిపోద్ది కదా, ఇంక ఇబ్బంది ఉండదు. ఈ మంత్ ట్వంటీ ఎయిట్న ఆదర్శ్ బర్త్డే. ఇంకా ఈవినింగ్ చెప్పులు షూస్ తీసుకుందామని అనుకున్నాము. డ్రెస్సులు వచ్చేసి లాస్ట్ టైం అయితే రాజమండ్రిలో తీసామన్నమాట. అవి నాకు చాలా కాస్ట్ అనిపించాయి, ఎంత దగ్గర దగ్గరగా పదహారు వందలు అయ్యాయి అనమాట. కానీ అది ఒక రెండు మూడు వాషులకే కలర్ పోయి ఏదో పాత బట్టలా తయారైపోయాయి. అందుకని ఇంక ఈసారి ఏం చేసామంటే నెట్లో తీద్దామని చెప్పేసి మీషోలో రివ్యూస్ బాగుంటాయి కదా, చూస్తారు కదా, చూస్తాం కదా, రివ్యూస్ బాగా ఉన్న డ్రెస్సులు అయితే తీసుకున్నాం అనమాట. రెండు రెండు కూడా చాలా బాగా వచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, రేట్ కూడా రీజనబుల్గా ఉందన్నమాట. మరీ అంత హై రేంజ్లో కాకుండా ఒకటి కోట్ మోడల్ తీసుకున్నాము, ఇంకొకటి తీసుకున్నాం ఇంకొకటి మామూలు డ్రెస్ అనమాట. ఒకటేమో స్కూల్కి వెళ్ళినప్పుడు వేద్దాము, ఇంకొకటేమో ఈవినింగ్ పిల్లలతో ఒకటి కట్ చేస్తాడు కదా కేక్, సో అక్కడ ఒకటి డ్రెస్ వేద్దాము అని అనుకుని రెండు జతలు అయితే బుక్ చేసాం అనమాట. రెండు కూడా వచ్చేసాయి, చాలా బాగున్నాయి క్వాలిటీ. మీకు చూపించట్లేదు ఎందుకంటే ఆ రోజు బర్త్డే రోజున వేద్దామని చెప్పేసి చూపించట్లేదు అనమాట. అయితే ఈరోజు సండే కదా, ఇంకా షాపింగ్ ఏముందంటే ఆదర్శ్కి చెప్పులు షూస్ తీసుకోవాలి. తర్వాత అక్కికి కూడా ఒక జత షూస్ తీస్తాను అనమాట. ఆల్రెడీ ఒక జత ఉన్నాయి, అవి ఇంకా పాడైపోయేలా ఉన్నాయి. ఇంకోటి స్పేర్గా ఉంటే మంచిది కదా, చిన్నపిల్ల కదా అని చెప్పేసి ఇంకా షూస్ జత అయితే తీసుకోవాలి అక్కికి. అది అయిన తర్వాత ఇంకా ఇంకేం లేదు. సండే నేను ట్యూషన్ చెప్పట్లేదు అనమాట. నేను ముందే చెప్పేసాను జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా నేను సండే అయితే చెప్పనండి, మిగతా అన్ని రోజులు చెప్తాను. ఈవెన్ స్కూల్ సెలవులు అయినా సరే ఆ రోజులు చెప్తాను, కానీ సండే ఒక్కరోజు అయితే చెప్పనని చెప్పాను. ఇంకా అందుకని ఈవినింగ్ ఇంకా ఎంతసేపు బయట ఉన్నా పర్వాలేదు, ఇంకా చర్చ్కి అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. ఒక టాప్ తీసుకున్నాను కానీ అది బాగా నలిగిపోయింది, అందుకని ఇస్త్రీ అయితే చేసుకున్నాను. తర్వాత అక్కినేని వీళ్ళందరినీ రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసేసి రెడీ చేసేసాక ఈయన ఏం చేశారంటే వాళ్ళిద్దరికి టిఫిన్ అయితే తినిపించేశారు. ఇంకా నేను ఇంకా లాస్ట్లో ఇంకా నేను కూడా రెడీ అయిపోయి కొద్దిగా పెట్టుకుని చూసారు ఎలా గింటేసిందో, కొంచెం ఉంటే ప్లేట్ కింద పడిపోను. ఈ పిల్ల ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అసలు. ఇంకా నేను కూడా తినేసి ఇంకా చర్చికి అయితే రెడీ అయిపోతున్నాము. నేను చేసిన పులిహోర అంతా చూసారా మొత్తం ఖాళీ అయిపోయింది. చాలా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. మనం ఎప్పుడైనా సరే కొద్దిగా చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది కదా, ఎక్కువ చేసినప్పుడు అంత టేస్ట్ అనిపించదు. నేను మొత్తం అయితే ఊడ్చేసాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే కాసాను కదా, వేడి నీళ్ళు కాడ కాస్త తాగేసి ఇంకా చర్చికి అయితే బయలుదేరుతున్నాము. వేడి నీళ్ళు మనం పొద్దున్నే ఒక గ్లాస్ కనుక తాగితే మనకి చాలా మంచిదంటండి హెల్త్కి. రీసెంట్గానే ఒక పేపర్లో చదివాను అనమాట. జీర్ణ సమస్యలకు సంబంధించి అంటే ఉదర సమస్యలు ఏమైనా సరే అవన్నీ కూడా పోతాయంట మెల్లమెల్లగా క్రమేపీ. అలా రోజు ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ కనుక తాగితే. నేను నేను చదివిందే కాదు, డాక్టర్ గారు కూడా మొన్న చెప్పారనమాట. మొన్న వెళ్ళినప్పుడు నేను ఎప్పుడైనా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కొన్ని అడుగుతూ ఉంటాను, అతను ఏంటంటే చెప్తూ ఉంటారనమాట, ఇలా చేయండి అలా చేయండి అని. మొన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ కూడా ఎక్కువ తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఊరుకు ఊరుకునే వచ్చేస్తూ ఉంటాయి వరుసగా ఒక ఆరు ఏడు ఎనిమిది అలాగా. ఇంకా అలా వచ్చాయంటే ఇంక వెంటనే ఇంక తల పట్టేసుకుని ఇంక పడుకుని పోతారు అలాగా. అది కూడా ఇబ్బంది చెప్పామన్నమాట. వాళ్ళు ఏమన్నారంటే కాస్త ఇవి ఉంటాయి కదా మెడిటేషన్ టైప్ అలాంటివి చెయ్యండి అని చెప్పేసి అన్నారు. కానీ అవన్నీ చేయడానికి మనకు టైం లేదండి అని అంటే కనీసం ఖాళీగా ఉన్నప్పుడైనా ఒకవైపు నుంచి శ్వాస తీసుకుని ఒకవైపు నుంచి వదలండి, అలా కూడా మీకు క్లియర్ అవుతాయని చెప్పేసి అన్నారు. మీలో కనుక ఎవరికైనా అలాంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఇలా చేయండి. శ్వాస అంట తీసుకుని వదులుతూ ఉండాలంట. అంటే ఒకవైపు క్లోజ్ చేసి ఒకవైపు తీసుకుని ఒకవైపు మళ్ళీ వదలాలన్నమాట. అలా కనుక చేస్తే రోజులో కనీసం ఒక టెన్ మినిట్స్ కనుక అలా చేస్తే కూడా ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే, అంటే నోస్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నా కూడా పోతాయంట డాక్టర్ గారు అయితే చెప్పారు. ఈయన చేయమంటే ఇంకో ఇప్పుడు చేస్తాను అప్పుడు చేస్తానని చెప్పి చెయ్యట్లేదు ఈయన. మనం ఏం చేస్తాం చెప్పండి. ఏదైనా సరే ఇప్పుడు గుర్రాన్ని వాటర్ వరకు తీసుకెళ్ళగలం కానీ దాన్ని నోరు ఓపెన్ చేసి వాటర్ అయితే వేయలేం కదా. ఇంకా అంతే నేను వదిలేసాను, చెప్తున్నాను వినట్లేదు, ఇంక నేనేం చేయలేను. ఇంకా అలా తుమ్ముకుంటాం బాగుందేమో తుమ్ముతా ఉన్నారు ఇంకా అలాగా. ఇంక మేమైతే చర్చికి అయితే వెళ్ళాము. చర్చికి వెళ్ళి వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే నేను ఇప్పుడు వంట మొదలు పెట్టాలి. ఇప్పుడు కరెక్ట్గా టైము ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇంకా వీళ్ళని టీవీ పెట్టి టీవీ చూడమని చెప్పి వీళ్ళిద్దరిని నేనైతే ఇంకా వంట కార్యక్రమం అయితే మొదలు పెట్టాలి. సాటర్డే రొయ్యలు ఆవిడ వచ్చారనమాట మా ఇంటికి. అప్పుడే చాలా రోజులైంది రొయ్యలు తీసుకుని, అసలు రొయ్యలు తీసుకోకపోదాము వండకపోదాము ఇంకా అసలు అనుకున్నాను. కాకపోతే అక్కి నాకు రొయ్యలు కావాలి అని అన్నది. సరే అని చెప్పేసి కొన్ని రొయ్యలు అయితే తీసుకుని సాటర్డే ఈవినింగ్ పడుకునే ముందు ఆ రొయ్యలు చేశాను అనమాట. ఇంకా అందుకని ఇంకా పనులు కూడా చేయలేదు, అందుకే బద్ధకం వచ్చేసింది. ఇంకా ఇంకా అవి చేసి నైటే ఆగిలించేసి పక్కన పెట్టేశాను. ఇంకా రొయ్యలు ఉన్నాయి కదా, ఇంకా రొయ్యలు చేసి బిర్యానీ చేద్దామని చెప్పేసి కొంచెం బిర్యానీ అయితే చేస్తున్నాను, జస్ట్ కొద్దిగా అనమాట పిల్లల మట్టుకి. ఈయనైతే భోజనానికి రానన్నారు, వేరే చోటకి ఎక్కడికో భోజనానికి వెళ్తున్నారంట ఫ్రెండ్స్తో కలిపి. ఇంక ఈయనైతే రానన్నారు. ఇంక సరే అని చెప్పేసి ఆదర్శ్కి నాకు అక్కికి చేసుకుంటున్నాము. ఇంకా కాస్త నైట్ మిగిలేలా, ఎందుకంటే బిర్యానీ ఎప్పుడైనా సరే మళ్ళీ అక్కి ఐదు ఆ టైంకి అడుగుతుంది అనమాట, నాకు బిర్యానీ పెట్టు అని. అందుకని ఇంకాస్త ఎక్కువ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఒక పక్కనేమో ప్రాన్స్ కర్రీ చేస్తున్నాను. ప్రాన్ కర్రీ బాగుంటుంది కదా బిర్యానీలో ఏమన్నా గ్రేవీలా అలాగా. అక్కి చూడండి నేను ఇక్కడ ఇలా చేస్తూ ఉంటే వెనకాల నుంచి వచ్చి ఒక్కొక్క ప్రాన్ తీసుకుని అలా తినేసి వెళ్ళిపోతుంది అనమాట. వద్దు అలా తినకు, కూరలో వేస్తానంటే నాకు నచ్చాయి నేను తింటాను అంది. సరే తిను అని చెప్పేసి అన్నాను. నేను కూడా చిన్నప్పుడు మా అమ్మ ఏదైనా ఉన్నప్పుడు నేను అలాగే చేసేదాన్ని. మీరు కూడా అలాగే చేసేవారా మీ చిన్నప్పుడు? నేనైతే అలాగే చేసేదాన్ని. ఏమైనా ఆగిలించి మా అమ్మ ఎక్కువ చికెన్ లాంటివి ఆగిలించి పెట్టేదన్నమాట, రొయ్యలు కానీ ఇలాంటివి. అలా వెళ్ళి ఇలా వెళ్ళి అలా ఆడుకుంటూ ఇలా ఆడుకుంటూ వంటింట్లోకి వెళ్ళి ఒక ముక్క నోట్లో వేసుకోవడం ఇలా చేసేదాన్ని నేనైతే. ఇప్పుడు అక్కి అలాగే చేస్తుంది. మళ్ళీ ఆదర్శ అలా తిండు, మళ్ళీ నేను అక్కి అలా తింటాము. తర్వాత ఇంకా దాని కాంబినేషన్గా ఉల్లి చట్నీ కూడా చేశాను అనమాట. ఇంక ఉల్లి చట్నీ ఉంటే ఆదర్శకి ఇష్టము, ఇంకా అందుకని ఉల్లి చట్నీ చేశాను. కూర పెద్దగా ఇష్టపడ్డా అనమాట, ఏదో వేసుకుంటే ఒకటి రెండు రొయ్యలు వేసుకుంటాడు తప్ప ఇంకా కూరతో అయితే తినడు. తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయిందనమాట. వన్ అవర్లో మొత్తం ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇంకా చేసిన తర్వాత ఇంకా అక్కి చూడండి కాలిపోతుంది దానికి, అయినా సరే అంగో అది తీసుకొని తినడానికి ఆతృత ఆగట్లేదు అనమాట దానికి. ఇంకా తర్వాత ఇంక ముగ్గురికి పెట్టుకుని మేము ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసాము. వీళ్ళిద్దరిని అడిగాను అనమాట ఎలా ఉంది అంటే బాగుంది అన్నారు. కాకపోతే ఏంటంటే కొంచెం ఉప్పు తక్కువ అయింది. అంటే వాటర్ వేస్తాను కదా అప్పుడు చూసినప్పుడు బాగానే సరిపోయింది, కానీ రైస్ వేసిన తర్వాత కాస్త ఉప్పు తక్కువైంది అనమాట. మిగిలినంతా కూడా బాగానే ఉంది. మసాలాలు కూడా లైట్గా వేసాను, ఎందుకంటే మరీ కారంగా ఉంటే అక్కి తింటలేదు, ఆదర్శ తింటలేదు. అందుకని కూరలోని అన్నిట్లోనూ కూడా కాస్త కారం తగ్గిస్తున్నాను అనమాట, చాలా తక్కువ వేస్తున్నాను. అప్పుడే వీళ్ళిద్దరూ తింటున్నారనమాట అన్ని కూరలు, లేకపోతే తింటలేదు వీళ్ళు.
టీవీలో కమిటీ కుర్రోళ్ళ సినిమా వస్తుందన్నమాట, ఛానల్లో కాదు, ఛానల్ లేదు. నేను వాయిస్ చెప్తున్నానని చూసారా ఎలా కావాలని దగ్గుతున్నారో మరి డిస్టర్బెన్స్ కానీ. ఇంకా సినిమా చూస్తూ అయితే మేము తినేసాము. ఈరోజు సాయంత్రం అయితే సండే కాబట్టి ఈవినింగ్ ఖాళీగానే ఉంటాం కదా. ఇంకా ఆదర్శ్కి అక్కికి అయితే స్లిప్పర్స్ కొనాలన్నమాట. ఒక షూ జత కొంటాం ఇద్దరికి, తర్వాత ఆదర్శ్కి డైలీ వేర్ ఒక స్లిప్పర్స్ కొంటాం అనమాట. ఇంకా అదైతే పెట్టుకున్నాం సాయంత్రము. ఈయన భోజనానికి ఫ్రెండ్స్తో పాటు ఎక్కడికి వెళ్ళారు, ఎవరో పిలిచారంట. ఇంక వెళ్ళిన తర్వాత వచ్చేస్తానన్నారనమాట. ఇంకా అప్పుడు సాయంత్రం అయితే వెళ్ళాలి. అక్కికి తినిపిస్తానని అనమాట, వద్దు నేనే తింటాను అని చెప్పేసి అంది. అది ఏం చేస్తుంది అనుకుంటున్నా, రొయ్యలన్నీ తీసి తినేసి ఇంకా అదంతా ఉంచేస్తుంది నాకు వద్దని. అందుకని ఇంకా నేను ఫస్ట్ తినేసి ఇంకా తనకైతే తినిపిస్తాను. తనకి వాళ్ళిద్దరికి తినిపించిన తర్వాత తిన్నాను అనుకోండి, నాకు కూడా ఏదో నాకు స్టమక్ ఫుల్ అయిపోయి నేను తినట్లేదు అనమాట. అందుకని ఇంక వాళ్ళతో పాటు పెట్టుకుని తినేసాను. ఇంక ఈవినింగ్ అయితే కొద్దిగా బిర్యానీ, కొంచెం కూర, అలాగే ఉల్లి చట్నీ మిగిలింది, ఇంకా అదైతే సరిపోతుంది. అక్కికి తినిపించాను అనమాట. అక్కికి తినిపించాక కూడా మళ్ళీ ఆదర్శ్ పక్కన పెట్టుకున్నాడు ప్రాన్స్ అవన్నీ తింటుంది. టీవీ చూసారు ఇంక మొత్తం పాడైపోతుంది కదా, ఇంకా అయితే ఈ దసరాకి తీసేస్తాము. అక్టోబర్లో ఇంక ఇది తీసేసి కొత్తది అయితే తీసుకుందాం అనుకుంటున్నాం అనమాట. ఎక్స్చేంజ్లో ఉంటాయి కదా ఎక్స్చేంజ్ ఆఫర్స్, ఇంక దాంట్లో అయితే తీద్దామని అనుకుంటున్నాము. ఇది తర్వాత వాషింగ్ మిషన్ ఒకటి మారుద్దాం అనుకుంటున్నాం. వాషింగ్ మిషన్ పూర్తిగా పోయిన తర్వాత మారుద్దాంలే, ముందు టీవీ మార్చేద్దాం అనుకుంటున్నాం. టీవీకి మొత్తం చార్లు వచ్చేస్తున్నాయి చూసారా, ఒకటి రెండు మూడు అలా వచ్చే చార్లు. ఇప్పుడు మొత్తం టీవీ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంక పూర్తిగా పోతుంది అది, పోయిన తర్వాత ఇంకా అక్టోబర్లో మార్చేస్తాం అనమాట. ఇంకా తర్వాత అయితే మా ఊర్లో వన్ సెవెంటీ రూపీస్ అని చెప్పేసి ఒక షాపింగ్ పెట్టారనమాట. దాంట్లో ప్రతి వస్తువు ఇంకా వన్ సెవెంటీ బాగున్నాయి అనమాట. అక్కడైతే ఏం చేసామంటే డైలీ వేర్ చెప్పులు ఉన్నాయి ఆదర్శ్కి, అక్కడ తీసుకున్నాం వన్ సెవెంటీ అనమాట అవి. తర్వాత అక్కికి షూస్ కూడా అక్కడే తీసుకున్నాం, బాగానే ఉంది అవి. అయితే తర్వాత మళ్ళీ ఆదర్శ్కి ఇలాంటి టైపు షూస్ కావాలన్నాడనమాట, అవి అక్కడ లేవు ఆ వన్ సెవెంటీ బజార్లో. అందుకని షాప్కి వచ్చాం. షాప్కి వచ్చి అక్కడైతే చూసాం, ఒకటి కాదండి బాబు రెండు మూడు షాపులు తిరిగితేనే కానీ వీటికి సెట్ అవ్వలేదు. అంటే తనకి నచ్చినాయి ఆదర్శకి నచ్చినాయి మాకు నచ్చలేదు అనమాట. మాకు నచ్చినాయి ఏమో తనకి నచ్చలేదు. ఇంకా అలాగ రెండు మూడు షాపులు తిరిగితేనే కానీ తను సాటిస్ఫై అవ్వలేదు, మాకు కూడా అప్పుడు నచ్చింది అనమాట. ఇంక ఫైనల్గా ఒకటైతే ఒక షూ జత అయితే తీసేసుకున్నాము. ఇంకా తన కాళ్ళకు ఉన్నాయి కదా అవే తీసుకున్నాం అనమాట. ఈవినింగ్ సిక్స్ థర్టీకి బయటకు వెళ్తే మళ్ళీ ఇవన్నీ చేసుకుని ఇంటికి వచ్చేసరికి నైన్ అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. Thank you for watching.